Welcome to studiontelugu. ట్రూ అప్ చార్జీల పేరుతో పేదలపై అదనపు విద్యుత్ ఛార్జీలు వేయడం తగదని సిపిఎం నాయకులు శేషు బాబ్జీ అన్నారు. సిపిఎం కేంద్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా కాకినాడ విద్యుత్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కరెంటు ఛార్జీలు పెంచడానికి వీల్లేదని, పెంచినవి తగ్గించాలని, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా చేస్తున్నాం. ఇది రాష్ట్రం అంతటా చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే ముందు ఒక మాట చెప్పాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకో పని చేస్తున్నాడు. ఏంటి చెప్పాడు ఆయన? నేను కరెంటు ఛార్జీలు పెంచను అని హామీ ఇచ్చాడు ఆయన. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పది నెలల్లో రెండు సార్లు పెంచాడు ఆయన. అందుకని ఇంకా పెంచేసే పనిలో ఉన్నాడు ఆయన. ఏంటో ఎత్తుగడైనని స్మార్ట్ మీటర్. స్మార్ట్ మీటర్ అంటే ఏమిటి? తొంభై ఐదు నెలల పాటు ఆ స్మార్ట్ మీటర్ ఖరీదుని మేము చెల్లించుకుంటూ వెళ్ళాలి నెలకింత అని చెప్పి. ఎవడు కోరాడు స్మార్ట్ మీటర్ పెట్టమని చెప్పి? మేము కోరామా? మీరు కోరారా? కోరిన ఆయన ఎవరో? అదాని. ఆయన కోరితే చంద్రబాబు నాయుడు ఈ స్మార్ట్ మీటర్లు ఏమిటి? ఆయనకి ఓటేసి గెలిపించింది అదానీనా లేకపోతే మేము ప్రజలమా? అంటే ఆయన ప్రభుత్వం అదానీ వల్ల నడుస్తుంది అనేటువంటిది మాత్రం అర్థమవుతుంది. స్మార్ట్ మీటర్లు బిగింపు అనేటువంటిది ఒకటి అనుకోవట్లేదు. రెండవది ఏంటి? ట్రూ అప్ ఛార్జెస్. అంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవైలో ఆ రోజుల్లో కరెంటు ఉత్పత్తి చేయడానికి వినియోగించిన ఇంధనం ఖర్చు బిల్లు రెండు సరిపోలేదు, ఖర్చు ఎక్కువైంది, అందుకని ఆ అదనపు ఖర్చుని మీ దగ్గర వసూలు చేస్తాము అని చెప్తున్నారు ఇప్పుడు. ఇది ట్రూ అప్ ఛార్జెస్ అంటే. ఇంకో కొత్త పద్ధతి ఒకటి వచ్చింది. ఏంటి? మా దగ్గర వసూలు చేసిన డబ్బు అదనంగా వసూలు చేసేరని తేలిందట. మరి అదనంగా వసూలు చేసింది మరి మాకు ఇచ్చేయాలి కదా, అది ఎవడో దాన్ని వేరే పద్ధతిలో ఉపయోగిస్తారట. ఇంకేమిటి? Time of the day. Time of the day అంటే ఏంటి? ప్రజలు రోజులో ఏ టైంలో ఎప్పుడైతే గరిష్టంగా కరెంటును ఉపయోగిస్తారో ఆ గరిష్ట సమయాలకి అదనపు ఛార్జ్ వసూలు చేస్తారు. ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ కూడా ఈ సిస్టమ్ లేదు. వెరసి ఏదో ఒక పేరుతో, ఏదో ఒక పథకం పేరుతో కొత్త కొత్తగా ప్రజల జేబులు గోళ్ళు ఊడగొట్టి వసూలు చేస్తున్నాడు ఆయన. తక్షణం ఈ పద్ధతి విరమించుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు నేను కోరుతున్నాను.